తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు గురువారం ఉదయం శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. ఉదయం అమ్మవారికి సుప్రభాత సేవ, సహస్రనామార్చన, నిత్య అర్చన జరిపారు. అనంతరం ఉదయం 6:30 4 మాడవీధుల్లో తిరుచి ఉత్సవం జరిపి ధ్వజస్తంభ తిరుమంజనం నిర్వహించారు. ఉదయం 9 గంటలకు బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ గజపటాన్ని ఆరోహణం చేశారు. టీటీడీఓ శ్యామలారావు దంపతులు, అదనపు EO CH Venkaiah Chowdary, JEO Veerabrahmam, CVSO Sridhar, deputy EO Govindarajan, Pancharatra ఆగమ సలహాదారులు మణికంఠస్వామి, కంకణ భట్టార్, శ్రీనివాసాచార్యులు, అర్చకులు శ్రీబాబు స్వామి, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కుల భీషణం విహంగ కుల భూమి విషద
రెక్కల మీ వెంకట విభుడు.
సుదీర్ఘనా ప్రసన్న నేత్రాంబుజకాంతిరమ్య అనన్య సాధారణ విక్రమ తన్నో గరుడ ప్రచోదయాత్.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి వారి కార్తీక బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా ఈరోజు ధ్వజారోహణంతో ప్రారంభమైనవి. సాక్షాత్ మహాలక్ష్మి అంశమైనటువంటి శ్రీ పద్మావతి తాయల వారు విశేషముగా అమ్మవారికి ఈరోజు సుప్రభాత సేవతో మేల్కొల్పి తదుపరి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి మరియు మొదటి నివేదన అయిన తర్వాత అమ్మవారికి సకల అలంకార భూషితురాలై అమ్మవారు విశేషమైనటువంటి అలంకారములతో ధ్వజపటముతో కూడి అమ్మవారు ఊరేగింపు జరిగి తదుపరి అమ్మవారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వర్తించబడినది. ఈ ధ్వజారోహణంలో ముఖ్యంగా వైష్ణవాలయాలలో మనము అందరూ కూడా ఈ వైష్ణవాలయాల్లో గరుడ పటాన్ని ధ్వజారోహణం మీద ఊరేగిస్తారు. కానీ అమ్మవారికి ప్రీతిపాత్రమైన ఈ తిరుచానూరు గ్రామంలో మాత్రమే ధ్వజపటం మీద అమ్మవారి ప్రీతిపాత్రమైన గజాన్ని చిత్రీకరించి ఈ ధ్వజారోహణ కార్యక్రమం నిర్వర్తించబడుతున్నది. అదే విధముగా మనకు ఈ ధ్వజారోహణానికి కార్యక్రమాల్లో సకల దేవతలను అష్టదిక్పాలకులను అందరినీ ఆహ్వానించి, అయ్యా బ్రహ్మోత్సవంలో జరుగుతున్నవి, అందరూ రండి, మనం అమ్మవారి యొక్క సేవలో చూస్తాము అని చెప్పేసి మరి అందరినీ ఆహ్వానించి తదుపరి నివేదన కార్యక్రమం నిర్వర్తించబడినది.
అనంతరం ఈవో శ్యామలారావు శుక్రవారపు తోటలో ఉద్యాన విభాగం ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన, శిల్ప కళాశాల ఏర్పాటు చేసిన శిల్పకళా ప్రదర్శన, ఆయుర్వేద ప్రదర్శన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈవో శ్యామలారావు మీడియాతో మాట్లాడుతూ గురువారం ధ్వజారోహణంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయని తెలిపారు. మాడవీధుల్లో ఉండే ప్రతి భక్తుడికి వాహన సేవ దర్శనం కల్పిస్తామన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులందరికీ మూలమూర్తి దర్శనం చేయించేలా చర్యలు తీసుకున్నామన్నారు. బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన గజవాహన సేవ, పంచమి తీర్థంకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారని, ఇందుకు అవసరమైన భద్రత, ఇతర ఏర్పాట్లకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి వాహన సేవలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలన్నారు. శుక్రవారపు తోటలో ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన బాగుందని, బ్రహ్మోత్సవాలకు తరలివచ్చే భక్తులతో పాటు స్థానికులు కూడా సందర్శించాలని ఈవో కోరారు. పుష్ప ప్రదర్శనను పలువురు భక్తులు వీక్షిస్తున్నారు. ఎస్వి అగ్రికల్చర్ కాలేజ్ నుంచి, ఎస్పీడబ్ల్యూ కాలేజ్ నుంచి బాటనీ విభాగానికి చెందిన విద్యార్థులను తిలకించారు. ఈ సందర్భంగా చెన్నైకు చెందిన Hindu Mahasabha trust chairman DL Vasanthakumar తదితరులు అమ్మవారికి కానుకగా 6 గొడుగులను ఈవోకు అందజేశారు. ఇదిలా ఉండగా రాత్రి 7 నుండి 9 గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారు చినశేష వాహనంపై 4 మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు ధ్వజారోహణంతో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు డిసెంబర్ 6వ తారీఖు దాకా నడుస్తాయి. డిసెంబర్ 6వ తారీఖున పంచమి తీర్థంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం పూట అలాగే సాయంత్రం వివిధ వాహనాల్లో సేవలుంటాయి. భక్తులందరూ కూడా హారతులు తీసుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి మాడవీధుల్లో, ఆలయ ప్రాంగణంలో అందరూ కూడా వస్తారు. చాలా మంది భక్తులు వస్తారు. ఈ భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకమైన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాల సందర్భంగా విద్యుత్ దీపాలతో వివిధ ప్రాంతాల్లో అలంకరణ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో అలంకరణ కూడా చేయడం జరిగింది. అలాగే ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా 20 ఎల్ఈడి స్క్రీన్లు పెట్టడం జరిగింది వివిధ ప్రాంతాల్లో, tirupati లో, అలాగే తిరుచానూరులో, అలాగే ఆలయ ప్రాంతంలో, మాడవీధుల్లో అన్ని చోట్ల కూడా విద్యుత్ దీపాలంకరణ బాగా చేయడం జరిగింది. సెక్యూరిటీకి సంబంధించి రోజు 500 మంది సిబ్బంది విజిలెన్స్ విభాగం నుంచి, అలాగే పోలీసు విభాగం నుంచి కూడా, జిల్లా పోలీసు విభాగం నుంచి కూడా సెక్యూరిటీ సేవలు అందిస్తారు. అన్నప్రసాదాలు కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి అందరికీ కూడా సుమారుగా 10,000 మందికి అన్నప్రసాదాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. పంచమి తీర్థం రోజు విశేషంగా సుమారుగా 1,00,000 మంది వస్తారని అంచనా వేస్తున్నాము. ఆ కార్యక్రమాలకు కూడా ముందు రోజే హోల్డింగ్ పాయింట్స్ పెట్టి, 4 హోల్డింగ్ పాయింట్స్ పెట్టి వారు రాత్రి ఉండడానికి, అక్కడ పడుకోవడానికి, అక్కడ భోజనాలు చేయడానికి, అలాగే తర్వాత రోజు మార్నింగ్ వాళ్ళు రెడీ అయ్యి ఈ పంచమి తీర్థానికి, ఈ స్నానాలకి రావడానికి, పవిత్ర స్నానాలకి రావడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పంచమి తీర్థం రోజు పుష్కరిణి చుట్టూ గేట్లు ఉన్నాయి. ఆ గేట్లన్నీ కూడా ఎంట్రీ ఎగ్జిట్ గేట్స్ కూడా అవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్, బ్యారికేడ్లు ఇవన్నీ కూడా అక్కడ ఇంజనీరింగ్ విభాగం నుంచి ఎటువంటి సెక్యూరిటీ ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా చేయడం జరిగింది. అందరూ కూడా ఈ